అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం తెలుగుదేశం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా లోకేష్ బాబు నియామకం నిర్ణయం కరెక్టేనా, సమర్థవంతనీయమేనా అనే దాని గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో విశ్లేషించుకుందాం. ఈ వీడియో మొత్తం విన్న తర్వాత ఈ నిర్ణయం కరెక్టా కాదా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చిన వాళ్ళు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి. ఇకపోతే రేపు జరగబోయే తెలుగుదేశం పార్టీ పండుగ లాంటి కార్యక్రమమైన మహానాడు కార్యక్రమంలో నారా లోకేష్ బాబుని తెలుగుదేశం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా అనౌన్స్ చేస్తారు అనే ఒక వార్త గత కొన్ని రోజులుగా వినపడుతుంది. గత నాలుగైదు రోజులుగా ఎక్కువగా సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. చంద్రబాబు నాయుడు గారి మీద తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఒత్తిడి తెచ్చి లోకేష్ బాబుని వర్కింగ్ ప్రెసిడెంట్గా నియామకం చేసే విధంగా ఒత్తిడి తెస్తున్నారు సీనియర్ నాయకులు, క్యాడరు అందరూ కూడా అని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఈ నిర్ణయం కరెక్టేనా కాదనేది మనం కొంచెం విశ్లేషించుకున్నట్లయితే, ఇప్పుడున్న పరిస్థితులలో తెలుగుదేశం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా లోకేష్ బాబును నియమించడం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ముందు చాలా ఛాలెంజ్ లాంటి కార్యక్రమాలు ఉన్నాయి. ఎందుకంటే ఎప్పుడూ లేని విధంగా రాజకీయాలలో ఎప్పుడూ లేనటువంటి వింత పోకడలను, వింత వ్యవహారాలను గత ప్రభుత్వం నందు ఎదుర్కొని వాటిని ఎదురొడ్డి కార్యకర్తలను రక్షించుకొని నిలబడి పోరాడి గెలిచినటువంటి ఎన్డీఏ కూటమితో కూడినటువంటి తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ రానటువంటి అత్యధిక మెజార్టీతో ప్రభుత్వాన్ని ఏర్పరచడం జరిగింది. ఈ సందర్భంలో ఎన్నో ఆటుపోట్లను, ఎన్నో అరాచకాలను ఎదుర్కొన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగు తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళందరి మీద ఇప్పుడున్న పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టవలసిన అవసరం ఉంది. అదేవిధంగా అదే సమయంలో రాష్ట్ర అభివృద్ధికి కూడా అహర్నిశలు శ్రమించాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర అభివృద్ధి కోసం, ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో రాష్ట్ర అభివృద్ధి పూర్తిగా ఆగిపోయింది. ఆగిపోయినటువంటి అభివృద్ధిని పట్టాలకెక్కించి తిరిగి రాజధానిని మళ్ళీ పునఃప్రారంభించి శరవేగంగా ఆంధ్రప్రదేశ్లో యువతకిచ్చినటువంటి హామీలను నిలబెట్టుకోవాలి, ఐదు లక్షల ఉద్యోగాల కల్పన కల్పన చేయాలనే ఉద్దేశంతో దానికి అనుకూలంగా అనుగుణంగా అనేక రకాల ఇండస్ట్రీలను, పరిశ్రమలను ఆహ్వానించి వాటిని ప్రారంభోత్సవం జరిగే విధంగా చూసి, ఒకవైపు పోలవరం డ్యాము, ఒకవైపు అమరావతి, అన్ని రకాల అన్ని రంగాలలో రాష్ట్రాన్ని అభివృద్ధి చేయవలసిన పరిస్థితులలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పార్టీ మీద పూర్తిగా దృష్టి పెట్టేటటువంటి సమయం, అవకాశం ఎక్కువ ఉండదు. కాబట్టి ఇటువంటి పరిస్థితులలో నారా లోకేష్ బాబు గారు వర్కింగ్ ప్రెసిడెంట్గా నియామకం ఎంతో సరైనది. లోకేష్ బాబు బాబు గారు కూడా వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమింపబడడానికి కావలసినటువంటి అర్హతలను హండ్రెడ్ పర్సెంట్ సమకూర్చుకున్నాడు. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రికి మనవడు, ఒక మాజీ ముఖ్యమంత్రికి మనవడు, ఒక ముఖ్యమంత్రికి కుమారుడు, ఫిల్మ్ ఇండస్ట్రీలో అగ్ర నటుడు అయినటువంటి బాలకృష్ణ గారి అల్లుడు, ఈ విధంగా అన్ని రంగాలలో అగ్ర అగ్రశ్రేణి కుటుంబంలో ఉన్నటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి వ్యక్తి అయినప్పటికీ కూడా ఏ రంగంలోనైనా రాణించాలంటే స్వశక్తి ముఖ్యం. కాబట్టి మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీలో అడుగుపెట్టిన తర్వాత లోకేష్ బాబు గారు రెండు మూడు సంవత్సరాల పాటు పార్టీ కార్యక్రమాల్లో పాల్గొని పార్టీ తరఫున పనిచేసినప్పటికీ గత ప్రభుత్వం నాయకుల మధ్య, గత ప్రభుత్వం నాయకులతో అనేక రకాలుగా సోషల్ మీడియాలోనైతేమి అనేక రకాల మీడియాలలో ఘోరంగా అవమానపరచడం, ఎగతాళి చేయటం, బాడీ షేమింగ్ చేయటం, ఇవన్నీ కూడా మనం చూసాం. వాటన్నిటినీ చూసి కుమిలిపోకుండా అవన్నీ కూడా వాళ్ళు వేసినటువంటి రాళ్ళుని పువ్వులుగా భావించి తనను తాము మెరుగుపరుచుకుంటూ ఎప్పటికప్పుడు తండ్రి నుంచి కానీ, ప్రజాస్వామ్యంలో సామాజిక పరిస్థితుల నుంచి కానీ, సామాజిక సమీకరణ నుంచి కానీ ప్రభుత్వంలో జరిగేటటువంటి అనేక రకాల పరిణామాల నుంచి కానీ రాజకీయాలు నేర్చుకుని తనను తానే ప్రశ్నించుకుంటూ అభివృద్ధి చెందుతూ రెండు వేల పద్నాలుగులో మంగళగిరి నుంచి అసెంబ్లీకి పోటీ చేసి ఓడి ఓడిపోయినప్పటికీ కూడా కృంగిపోకుండా భవిష్యత్తులో కూడా ఇక్కడ గెలుస్తామా లేదా అనే నమ్మకం లేకపోయినప్పటికీ నేను ఇక్కడి నుంచే పోటీ చేస్తాను, గెలిచి చూపిస్తాననే ఒక ఛాలెంజ్గా తీసుకుని అదే మంగళగిరిలో తొంభై వేలు పైచిలుక మెజారిటీతో గెలుపొందడం జరిగింది. ఇరవై నాలుగు ఎలక్షన్కు కరెక్ట్గా రెండు సంవత్సరాల ముందు పాదయాత్రని మొదలుపెట్టి రాష్ట్రమంతా కూడా పర్యటించి ప్రజల యొక్క సాధక బాధలను, గ్రౌండ్ పరిస్థితుల్లో ప్రజల యొక్క జీవన విధానం ఎలా ఉంటుంది, ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏంటి, అప్పుడున్నటువంటి ప్రభుత్వం ఇచ్చేటటువంటి చేసేటటువంటి పనులు ప్రజల్లోకి ఎలా చేరుతున్నాయి అని మననం చేసుకుంటూ అప్పటి ప్రభుత్వం చేసిన దౌర్జన్య కాండాలను, విపరీత పోకడలను అన్నీ కూడా వాళ్ళు వాళ్ళు చూపించినటువంటి అనేక వాళ్ళు ఆటంకాలను, ఆటంక చర్యలను అవన్నీ కూడా గుర్తుపెట్టుకొని రెడ్ బుక్ అనే ఒక బుక్కును తయారు చేసి ఎవరైతే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద రాజ్యాంగానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ వాళ్ళని ఇబ్బందుల పాలు గురి చేస్తారో వాళ్ళందరూ రెడ్ బుక్లో చేర్చి వాళ్ళు వాళ్ళకి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చట్ట ప్రకారం శిక్షించబడుతుంది అనే ఒక నియమ నిబంధనలను ఏర్పాటు చేసుకొని ఆ రెడ్ బుక్ అనే దాన్ని తయారు చేసుకొని ధైర్యంగా ముందుకు సాగి ప్రభుత్వం ఎన్ని ఆటంకాలను కల్పిస్తున్నప్పటికీ పాదయాత్రని దాదాపు seventy five eighty percent complete చేసి అనివార్య కారణాలలో తండ్రి అరెస్టు కావటం వలన అప్పటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు కానీ గౌరవనీయులు ముఖ్యమంత్రి, ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అరెస్టు కావటం వలన అనివార్య పరిస్థితులలో పాదయాత్రని ఆపేసి న్యాయపరంగా పోరాడి అప్పుడు ప్రభుత్వంతో కొట్లాడి తండ్రిని విడుదల చేసే చేసేదాకా అనేక కార్యక్రమాలకి దోహదం చేస్తూ ప్రజల్లో తమకు జరిగిన, తమ కుటుంబానికి తమకు జరిగిన అన్యాయాన్ని ప్రశ్నిస్తూ అన్ని రకాలుగా పరిణతి చెందిన నాయకుడిగా తీర్చిదిద్దబడ్డాడు.
ఎక్కడికి పోయినా లోకేష్ బాబు గారు స్పీచ్ కానీ, మాట్లాడటం కానీ, సమస్యలను పరిష్కరించే విధానం కానీ, సమస్యలను అడిగి తెలుసుకునే విధానం కానీ, ఇవన్నీ కూడా ఇదివరకటి లోకేష్ బాబుగా లేడు. ఎంతో పరిణితి చెందిన రాజకీయ నాయకులుగా తయారయ్యారు. అటువంటి సందర్భంలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా రెండు వేల నలభై ఏడు వికసిత్ భారత్ వికసిత్ ఆంధ్రప్రదేశ్ సాధింపే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి పార్టీ కార్యక్రమాల నుంచి విముక్తి కలగజేసి కేవలం అభివృద్ధి వైపే కాన్సన్ట్రేషన్ చేసే విధంగా అవకాశాన్ని కల్పిస్తూ నారా లోకేష్ బాబు గారికి తెలుగుదేశం పార్టీ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమింపచేయడానికి సరైన సమయం, సరైన సందర్భం, సరైన అవకాశం, కార్యకర్తలకు కూడా సరైన న్యాయం. ఇది ఈ వీడియో యొక్క నా విశ్లేషణ. ఈ వీడియో విన్న తర్వాత మీ ఆలోచనకు తగ్గట్టుగా కామెంట్లు పెట్టవలసిందిగా కోరుతున్నాను. నమస్కారం, ధన్యవాదాలు.